సమయంలో కొద్ది నిమిషాలు మనం అందరం కూడా దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా గమనిద్దాం. కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే ఈ యొక్క వాక్యం అనేటువంటిది ఉంటుంది కనుక జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. హల్లెలూయా. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. పాత నిబంధన గ్రంథంలోని ఏడు వందల ముప్పై మూడవ పేజీ, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం. దయచేసి.
రాజగు
రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోని దేశములోని దురాయను మైదానములో
బంగారు బబులోను దేశములో మైదానంలో దానిని నిలువబెట్టించెను. అది అరవది మూరల ఎత్తును, ఆరు మూరల వెడల్పును.
అది అరవది మూరల ఎత్తును, ఆరు మూరల వెడల్పును.
రాజు రాజగు
హల్లెలూయా.
అధిపతులను సైన్యాధిపతులను
సరే, మనము ఈ ఈ యొక్క చదవబడినటువంటి లేఖనాల్ని మనము ధ్యానిద్దాం. చూడండి, బబులోను రాజ్యాన్ని నెబుకద్నెజరు అనేటువంటి రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆనాడు ఆ కాలంలో, పూర్వకాలంలోని బబులోను సామ్రాజ్యం అనేటువంటిది ఒక సూపర్ కింగ్డమ్గా, సామ్రాజ్యాలన్నిటికీ కూడా ఒక గొప్ప సామ్రాజ్యంగా బబులోను యొక్క రాజ్యం వెలుగునొందింది. ఆ గొప్ప సామ్రాజ్యాన్ని ఎవరు పరిపాలన చేస్తున్నారంటే నెబుకద్నెజరు అనేటువంటి రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ పరిపాలన చేస్తూ ఉన్నటువంటి క్రమంలో ఆయనకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన వచ్చింది. ఏంటి అంటే, ఒక పెద్ద విగ్రహాన్ని తయారు చేయించాలి. దగ్గర దగ్గరగా ఆ విగ్రహము మొత్తం ఈ రాజ్యానికే పేరు తెచ్చేటువంటి విధంగా ఉండాలి. దేశంలో లేకపోతే రాజ్యంలో ఎక్కడెక్కడైతే ఒక గొప్ప నైపుణ్యం కలిగినటువంటి శిల్పకారులు ఉన్నారో, ఎక్కడైతే మంచి ఆర్కిటెక్చర్ అనేటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా నెబుకద్నెజరు అనేటువంటి రాజు పిలిపించి ఆ విగ్రహాన్ని తయారు చేయటానికి వారికి పని అప్పగించాడు. చూడండి, ఈ విగ్రహము తయారు చేయటానికి గల కారణాలు కేవలం రెండు మాత్రమే. ఒకటి, బబులోను యొక్క సామ్రాజ్యాన్ని ఇది గొప్ప సామ్రాజ్యము అని నెబుకద్నెజరు తెలియజేయటానికి, అలాగే రెండవది, దీన్ని మించినటువంటి సామ్రాజ్యం ఇంకొకటి లేదు, ఇది గొప్ప సామ్రాజ్యం అని అనేక మంది తెలియచేయట కొరకు ఈ రెండు కారణాల చేత ఆయన ఈ యొక్క గొప్ప విగ్రహాన్ని తయారు చేయించమని అక్కడ ఉన్నటువంటి ఆ రాజుగారి కింద ఉన్నటువంటి వారికి తెలియచేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం.
సరే, విగ్రహం తయారు చేయడానికి కొలతలు ఇచ్చారు. ఎంతటా? అరవై మూరల ఎత్తు, అంటే దగ్గర దగ్గరగా తొంభై అడుగుల ఎత్తు. అరవై మూరలు అంటే తొంభై అడుగుల ఎత్తు బబులోనీయుల యొక్క కొలతల ప్రకారంగా. అలాగే ఆరు మూరల వెడల్పు అంటే దగ్గర దగ్గరగా తొమ్మిది అడుగులు వెడల్పు, తొమ్మిది అడుగులు వెడల్పు, తొంభై అడుగులు ఎత్తు. కింద నుంచి పై వరకు కూడా మొత్తం కూడా బంగారమే, వేరొకటిది ఏదీ లేదు. మట్టి లేదు, సున్నం లేదు, లేకపోతే వెండి లేదు, లేకపోతే ఇత్తడి లేదు, ఏమీ లేదు. కింద నుంచి పై వరకు కూడా మొత్తం కూడా అందులో బంగారముతో చేసినటువంటి విగ్రహం అది. దగ్గర దగ్గరగా ఈ విగ్రహం ప్రతిష్ఠ చేయాలంటే ఒక పెద్ద ప్రాంతం కావాలి. ఒక పెద్ద ప్రాంతం కావాలంటే అనేక మంది నలుమూలల నుంచి మరి జనాలు వస్తారు కాబట్టి, ప్రజలు వస్తారు కాబట్టి ఒక పెద్ద స్థలము కావాలి. అనేక మంది పట్టుటకు, అంటే కొన్ని లక్షల మంది పట్టుటకు ఒక స్థలం కావాలి. కాబట్టి దురా అనేటువంటి ప్రదేశంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలనుకున్నారు. మరి ఆ విగ్రహ ప్రతిష్ఠ కొరకు ఆ రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప పండితులు, జ్ఞానులు, అధికారులు, లేకపోతే రాజుగారి కింద ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు, ఆ సామ్రాజ్యంలో బాగా జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఆ విగ్రహ ప్రతిష్ఠ కొరకు వచ్చారు. రాజుగారు చెప్పారు, ఒక రాజు ఒక ఆజ్ఞ ఇచ్చాడు రాజుగారు. ఏమని ఇచ్చాడంటే, ఈ విగ్రహం ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నప్పుడు కొన్ని శబ్దాలు, అంటే వీణ, మరి పూర్వకాలంలో కొన్ని సంగీత వాయిద్యాలు ఉండేటువంటివి, అవన్నీ కూడా మనకు అక్కడ రాయించడం అనేటువంటిది జరుగుతుంది కనుక మీరు అవన్నీ కూడా చదువుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. అవన్నీ కూడా ఆరో వచనం నుంచి కింది వరకు కూడా అవి ఉంటాయి. ఆ సంగీతము ఎక్కడి వరకు వినపడుతున్నదో అక్కడ దాకా, అక్కడ నుంచి ప్రజలు వచ్చి ఆ విగ్రహానికి నమస్కారం చేయాలి. ఈ ఆజ్ఞ జారీ చేశాడు. ఎవరు? బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు ఈ యొక్క ఆజ్ఞను జారీ చేశాడు. విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉన్నది. అందరూ వచ్చారు. ఆ ప్రాంతంలో మొత్తం కూడా ఎటు చూసిన జనమే, కోలాహలంగా ఉంది. సంగీత వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు, గొప్పగా ఆ విగ్రహ ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. అయితే మరి అందరూ ఆ జ్ఞానులు కానీ, పండితులు కానీ, ప్రజలు కానీ విగ్రహానికి నమస్కారం చేస్తూ ఉన్నారు. అందరూ వచ్చి ఒకళ్ళెమ్మట ఒకళ్ళు వచ్చి విగ్రహానికి నమస్కారం చేస్తారు. కోలాహలంగా ఉంది, ఆర్భాటంగా ఉంది, ఒక జాతరగా అక్కడ జరుగుతూ ఉన్నది. అయితే అందరూ నమస్కారం చేస్తూ ఉంటే, సాగిలు పడుతూ ఉంటే కేవలము ముగ్గురు మాత్రం ఆ విగ్రహానికి నమస్కారం చేయట్లేదు. ఒకసారి మనము పన్నెండవ వచనాన్ని పదకొండవ వచనం నుంచి మనం చదువుకుందాం.
సాగిలపడి నమస్కరింపని
నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో వేయబడును.
మండుచున్న అగ్నిగుండంలో వేయబడును. రాజా, తాము షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వా ముగ్గురు యూదులను బబులోను దేశములో రాజకార్యములు విచారించుటకు నియమించితిరి.
ఆ ఆ షద్రకు, మేషాకు, అబేద్నెగో ఆ యూదులను బబులోను దేశములోని రాజ్యకార్యములు విచారించుటకు ఆ ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను ఆ తమరు నిలువు పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించటయే లేదని రాజుగారితో చెప్పారు కొంతమంది.
ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్యపెట్టలేదు, తమరి దేవతను పూజించుటలేదు. తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటే.
ఆ రాజుగారి కింద ఉన్నటువంటి కొంతమంది, ఆ బబులోనీల ఆ అధికారులు కొంతమంది వెళ్ళి రాజుగారు చెప్ప ఆ రాజుగారి దగ్గర చెప్తూ ఉన్నారు, అయ్యా అందరూ నమస్కారం చేస్తూ ఉన్నారు, వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నమస్కారం చేస్తూ ఉన్నారు. కానీ యూదయ ప్రాంతం నుంచి తీసుకొచ్చినటువంటి ఆ యూదులు ఎవరైతే ఉన్నారో, ఇజ్రాయేలు దేశం నుంచి వచ్చినటువంటి ఆ యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దేవతలను పూజించట్లేదు. ఇదిగో నీవు నిలవబెట్టించినటువంటి విగ్రహానికి నమస్కారము చేయట్లేదు, వారిని మనము రాజ్య కార్యములు చూచు కొరకు చూచుట కొరకు వారిని మనం నియమించాము. మరి ఆ ముగ్గురు ఆ ముగ్గురు ఎవరనగా షద్రకు, మే మేషాకు, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు యూదులు మరి విగ్రహానికి నమస్కారం చేయట్లేదయ్యా అని రాజుగారి దగ్గర చెప్పారు. హల్లెలూయా. అయితే వెంటనే రాజుగారు వారి ముగ్గురిని కూడా పిలిపించారు. వెంటనే రాజు సన్నిధికి వారిని తీసుకుని రండి అని నెబుకద్నెజరు ఆ రాజు ఆజ్ఞించాడు. రాజుగారు అడుగుతున్నారు, ఏంటయ్యా నేను నిలవబెట్టించినటువంటి విగ్రహానికి మీరు ఎందుకు నమస్కారం చేయట్లేదు, మా దేవతలకు మీరు ఎందుకు పూజించట్లేదు అని వారిని అడుగుతూ ఉన్నారు. వారిని అడుగుతూ ఉంటే వారు అంటూ ఉన్నారు, అక్కడ మనం చదువుకుందాం.
షద్రకు, మేషకును, అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరమియ్యవలెనన్న
ఆ ఆ ఆ ఆ ఆ ఇందును గురించి ఆ ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న
చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ఈ అగ్ని గుండములో నుండి మమ్మల్ని తప్పించి ఆ సమర్థుడు ఆ నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన మమ్మల్ని
ఒకవేళ మమ్మల్ని ఆయన రక్షింపకపోయినా ఆ
రాజా, నీ దేవతను మేము పూజింపమనియు నీవు చిన్న బంగారు ప్రమిదకు నమస్కరింపమని తెలుసుకొనుము.
ఆ ఆ ఆ నమస్కరింపమనియు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరితో చెప్తున్నారు ఈ మాట? డైరెక్ట్గా రాజుతో, నెబుకద్నెజర్ రాజుతో చెప్తూ ఉన్నారు. బబులోను దేశాన్ని పరిపాలన చేసేటువంటి రాజుతోటి ఒక ముగ్గురు యువకులు, ముగ్గురు యూదులు చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారంటే, దేవా దీనికి గల సారీ రాజా దీనికి గల శిక్ష ఏంటో మాకు తెలుసు, దీనికి నమస్కరించకపోతే నువ్వు ఏమి చేస్తావో మాకు తెలుసు, జరిగేది ఏంటో మాకు తెలుసు, కానీ నీవు గుర్తుపెట్టుకో, లేకపోతే నీవు తెలుసుకొనాలి. ఇదిగో ఈ అగ్నిగుండంలో నీవు మమ్మల్ని పడివేస్తావునన్నావు చూసావా, దాని గురించి అసలు మాకు చింతే లేదు, దాని గురించి అసలు మాకు బాధే లేదు. నువ్వు ఒకవేళ మమ్మల్ని అగ్నిగుండంలో పడివేస్తావా, పడివేయి. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు మమ్మల్ని తీసుకువెళ్ళి అగ్నిగుండంలో పడివేస్తావా, పడేయి, దాని గురించి మాకు చింతేమీ లేదు. మా దేవునికి మేము సమ సమర్పించుకున్నటువంటి వారము, నీ వశమున పడకుండా మమ్మల్ని రక్షించటానికి ఆయన సమర్థుడు. అగ్నిగుండంలో నుండి కూడా మమ్మల్ని మా దేవుడు, మేము నమ్ముకున్నటువంటి దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ ఒకవేళ కనుక రక్షింపకపోయినా మేము నీ దేవతల్ని అస్సలు పూజించము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వారు దేవునికి గొప్ప గొప్ప కట్టుబడి చేసుకొని నిలబడ్డారు ముగ్గురు కూడా. దేశంలో అందరూ సాగిలపడుతూ ఉన్నారు. చిన్నల నుంచి పెద్దల వరకు, వృద్ధుల వరకు, అధికారుల నుంచి సామ్రాజ్య నేతల వరకు అందరూ కూడా ఆ విగ్రహం ముందు సాగిలపడుతూ ఉన్నారు. ఆ విగ్రహానికి నమస్కారం చేస్తూ ఉన్నారు. సాధారణమైనటువంటి యువకులు, ఇశ్రాయేలు దేశం నుంచి వచ్చినటువంటి ఒక ముగ్గురు యువకులు మాత్రం రాజుగారికి వ్యతిరేకముగా, రాజుగారు చేయించినటువంటి విగ్రహానికి వ్యతిరేకముగా నిలబడి ధైర్యముగా రాజు ముందుండి వారు చెప్తూ ఉన్నారు, మేము నీ దేవతలను నీవు చేయించినటువంటి విగ్రహానికి మేము నమస్కారము చేయము. హల్లెలూయా. చూడండి, పదాజ్ఞల్లో రెండవ ఆజ్ఞ ఏంటి మనకి? పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ ఎందే కానీ ఉండు దేని రూపమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని నీవు పూజించకూడదు, వాటికి నీవు నమస్కరింపకూడదు. దేవుని యొక్క ఆజ్ఞ వీళ్ళు శిరసావహిస్తూ ఉన్నారు. అంటే దేవుని యొక్క ఆజ్ఞను వీరు పాల్గొంటూ ఉన్నారు. ఎంత గొప్ప విశ్వాసమో చూడండి. బానిసలుగా వెళ్ళినటువంటి ఈ ముగ్గురు యువకులు మరణానికి సైతం వారిని అప్పగించుకుంటూ ఉన్నారు.
నా దేవుడు ఆకాశమందు ఉన్నటువంటి నా దేవుడు నా దేవుడే, జీవము కలిగినటువంటి నా దేవుడు ఆయన. ఆయనకు తప్ప మేము ఎవ్వరు ముందు కూడా తల వంచేది లేదు, ఎవ్వరికి మేము నమస్కరించేది లేదు. కేవలము ఇదిగో ఆకాశమందు ఉన్నటువంటి ఆ దేవునికి మాత్రమే మేము నమస్కరిస్తాం. హల్లెలూయా. మా దేవుడు చెప్పాడు, పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనను నీవు చేసుకోవద్దు, దేనికి నువ్వు నమస్కారం చేయొద్దు. మా దేవుడు చెప్పాడు, మేము ప్రాణాలని నీకు అర్పిస్తూ ఉన్నాం. హల్లెలూయా. రాజుగారి ముందుండి డైరెక్ట్గా ముఖాముఖిగా వారు చెప్తూ ఉన్నారు. ఎంత గొప్ప ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప నమ్మకం ఉండాలి అలా చెప్పాలంటే. రాజుగారిని ఎదిరించడం అంటే మామూలు విషయం కాదు, అక్కడ సాధారణమైనటువంటి విషయము కాదు. ఎంతో ధైర్యం ఉంటే కానీ అది మనం చేయలేము. రాజుగారిని ఎదిరించాలంటే మన ప్రాణాలని, మన మన ప్రాణం ఉంది అని మనం అనుకోకూడదుగా. అంటే మన ప్రాణాల మీద ఆశలు వదులుకోవాలి రాజుగారికి ఎదురు తిరగాలంటే. హల్లెలూయా. ఆ ముగ్గురు నిలబడ్డారు. యూదుల నుంచి, ఇజ్రాయేల్ దేశం నుంచి వచ్చినటువంటి వారు బబులోను దేశంలో చాలా మంది ఉన్నారు. కానీ ముగ్గురు యువకులు నిలబడ్డారు, దేవుని పక్షాన్ని నిలబడ్డారు వాళ్ళు. హల్లెలూయా. ఎంత గొప్ప విశ్వాసమో వారికి మీరు చూడండి ఒకసారి. రాజుగారి కోపం వచ్చింది ఈ మాట అనేసరికి, మీరు నమస్కరించరు కదా, మీరు సాగిల పడరు కదా అనేసరికి ఎవరికి కోపం వచ్చిందంటే రాజుగారికి కోపం వచ్చింది. వెంటనే రాజుగారు ఏం చేశారు? ఏం చేశాడంటే చూడండి, పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నందినందున షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి విషయములో ఆయన ముఖము వికారమాయను కనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలుగా వేడిమిగా చేయమని. రాజుగారికి బాగా కోపం వచ్చింది. ఏంటి నాకే ఎదురు తిరుగుతున్నారు వీళ్ళు, నాకే ఎదురు తిరిగేటువంటి మొనగాళ్ళ వీళ్ళు. అరే సామ్రాజ్యాధినేతను నేను, ఈ దేశము ఈ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తిని నేను, పరిపాలన చేస్తూ ఉన్నటువంటి వ్యక్తిని నేను, నాకే ఎదురు తిరుగుతున్నారేంటి వీళ్ళు? ఎంత ధైర్యం, ఎంత గుండె ధైర్యం ఉంటే వీళ్ళు నాకు ఎదురు తిరుగుతారు, వీళ్ళ సంగతి ఏంటో చూడాలని రాజుగారు నిర్ణయించుకొని ఆ కింద ఉన్నటువంటి వారికి ఏమని చెప్తాడంటే, ఎప్పటికన్నా ఇప్పుడున్నటువంటి అగ్నిగుండం కన్నా దాన్ని ఏడంతలుగా పెంచమని చెప్పాడు. హల్లెలూయా. ఏడంతలుగా పెంచమని చెప్తే ఏడంతలుగా పెరిగింది ఆ అగ్నిగుండం.
నిజంగా చూడండి, ఒక రకంగా మనం చెప్పుకోవాలంటే ఆ ముగ్గురిలో కూడా ఒక భయం లేదు, ఒక బెదురు లేదు. నాకు తెలిసి వారి యొక్క ముగ్గురి ముఖాల్లో చిరునవ్వే ఉండి ఉండాలి బహుశా నాకు తెలిసినంత వరకు ఇది. ఎందుకంటే దేవుడి పక్షాన వారు నిలబడి దేవునికి వారు సమర్పించుకుంటూ ఉన్నారు, దేవుని ఎదుట సమర్పించుకుంటూ ఉన్నారు. వారి ముఖాలలో చిరునవ్వే ఉండి ఉండాలి. వారు గొప్ప ధైర్యముతో, బహు గొప్ప విశ్వాసముతో, బహు గొప్ప నమ్మకముతో నిలబడుతూ ఉన్నారు. వాళ్ళు రాజుగారి మాట అన్న తర్వాత వారు వెనక్కి తగ్గుతా వెనక్కి తగ్గారా? లేదు. ఎప్పటికన్నా ఏడింతలు ఎక్కువ చేయండి అని చెప్పినా కూడా వారిలో భయం అనేటువంటిది, ఆందోళన అనేటువంటిది, బెదురు అనేటువంటిది లేదు. అయ్యా అయ్యా మమ్మల్ని క్షమించండి అయ్యా, అయ్యా మేము నమస్కారం చేస్తామయ్యా అనలేదు. ఏడంతలకు పెంచినా కూడా ధైర్యముగా గుండము దగ్గరకు పోతూ ఉన్నారు, అగ్ని గుండము దగ్గరకు పోతూ ఉన్నారు. ఎంత విశ్వాసం అది. హల్లెలూయా. ఈ రోజుల్లో ఇటువంటి మనుషులు ఉన్నారంటారా? ఈ రోజుల్లో ఇటువంటి ఇటువంటి త్యాగము కలిగినటువంటి గొప్ప మహనీయులు ఉన్నారంటారా? లేరు. సమర్పణ కలిగినటువంటి జీవితాన్ని జీవించేటువంటి వారు ఉన్నారంటారా? ఎక్కడో అక్కడక్కడ ఉంటారు మ్యాక్సిమం నాకు తెలిసి. నీతిగా నిజాయితీగా నడుచుకున్నటువంటి వ్యక్తులు ఎక్కడో అక్కడక్కడ ఉంటారు. వారిని బట్టే ఈ ప్రపంచం ఈ యొక్క ఈ ఈ ప్రపంచం మొత్తం కూడా ముందుకు నడుస్తుందని మనం చెప్పుకోవాలి. హల్లెలూయా. అయితే అగ్నిగుండం దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేశారు. అగ్నిగుండంలో వెళ్ళి పడేసే ముందు అగ్నిగుండం దగ్గరికి వెళ్తే ఆ తీసుకువెళ్ళినటువంటి వారు ఆ తీసుకువెళ్ళినటువంటి వారు మాడి మసైపోయి కాలిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై రెండవ ఇరవై రెండవ వచనం మూడవ రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమి గలదైనందున షద్రకు మేషాకు అబేద్నెగోలను ఆ ఆ మనుష్యులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి, వీళ్ళని ఇసిరేసినటువంటి వాళ్ళు చనిపోయారు కానీ వీళ్ళు చనిపోలేదు.
రాజాజ్ఞ గుండము విసిరివేసిన ఆ మనుషులు చనిపోయి
ఆ ఆ అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుష్యులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగా ఆ రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా.
మేషాకు అబేద్నెగో ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై గుండములో రాజుకు తీవ్రముగా మేము ముగ్గురు మనుషులను అగ్నిలో తన మంత్రులను అడిగాను.
ఆ వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి.
వారు రాజా అని రాజుతో అందుకు రాజు నేను నలుగురు మనుషులను బంధకములో
అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి ఏ హామీ ఆ కలుగలేదు.
అగ్నిలో వారికి ఏమీ కలుగలేదు. నాలుగో
నాలుగవ వాని రూపము దేవతల రూపము పోలినదై అని వారికి ప్రత్యుత్తరమిచ్చిన.
దేవతల వారికి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప అద్భుతమో చూడండి. ఇక్కడ వీరిని పంపించారు, అగ్నిగుండంలోకి పంపించారు ముగ్గురిని. ముగ్గురిని అగ్నిగుండంలోకి పంపిస్తూ పంపించినటువంటి వారు కాలి కాల్చబడి మసైపోయారు అక్కడే. నెబుకద్నెజరు ఆశతో చూస్తూ ఉన్నాడు. అయితే వీళ్ళు అగ్నిగుండంలోకి వెళ్ళారు ముగ్గురు, అక్కడ నలుగురు కనిపిస్తూ ఉన్నారు. హల్లెలూయా. నెబుకద్నెజరుకి అక్కడ ఎంతమంది కనిపిస్తూ ఉన్నారు? నలుగురు కనిపిస్తూ ఉన్నారు అగ్నిగుండంలో. ఏడంతలు కలిగినటువంటి ఆ అగ్నిగుండంలో ఎవరు కనిపిస్తూ ఉన్నారంటే నలుగురు కనిపిస్తూ ఉన్నారు. ఆ నలుగురిలో నాలుగవ వాడు ఎలా కనిపిస్తూ ఉన్నాడు? దేవతల రూపము పోలినటువంటి వాడు అని డైరెక్ట్గా చెప్తూ ఉన్నారు అక్కడతోటి వాళ్ళతోటి. వా నెబుకద్నెజరు రాజు అడుగుతూ ఉన్నారు, మీకు ఎంతమంది కనిపిస్తున్నారయ్యా అంటే వాళ్ళు అంటున్నారు మా ముగ్గురే కనిపిస్తున్నారా. మరి నాకేంటి నాలుగురు నలుగురు నలుగురు కనిపిస్తున్నారేంటి నాకు? నలుగురు అగ్నిగుండంలో సంచరిస్తూ కనిపిస్తున్నారేంటి నాకు? ఆ నాలుగవ వాని రూపము దేవతల రూపము పోలినదై ఉన్నదేంటి అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు అక్కడ. హల్లెలూయా. యేసన్న గారు ఒక పాట రాశారు, చక్కటి పాట రాశాడు ఆయన. నా హృదయాల కొలువైన యేసయ్య అనేటువంటి పాటలో మొదటి చరణం ఏముంటుందంటే, అగ్ని ఏడంతలై మండుచుండినను అగ్ని జ్వాలలు తాకలేదులే నీ ప్రియుల దేహాలను అగ్ని బలము చల్లారనే శత్రు సమూహము అల్లాడేనే. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుని ఆశీర్వాదం చూడండి. వారు దేవుని పక్షాన ఆ దేశంలో నిలబడ్డారు. ఎప్పుడైతే ప్రాణాల్ని లెక్క చేయకుండా ఎప్పుడైతే వారు దేవుని పక్షాన నిలబడ్డారో, ప్రాణాల మీదకి వచ్చినప్పుడు దేవుడు వారి పక్షాన నిలబడ్డారు. హల్లెలూయా.
హల్లెలూయా.
రాజా, నువ్వు మమ్మల్ని బ్రతికించినా, చిత్రహింసలు పెట్టినా, నువ్వు మమ్మల్ని కఠోరమైనటువంటి పని చేయించినా, మమ్మల్ని దేనికి అప్పగించినా, మేము మాత్రము నీ దేవతలను నీవు నిలబెట్టించినటువంటి విగ్రహానికి నమస్కరించము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప పలుకులు అవి. మనం నేర్చుకోవాలి వాటి గురించి ఈరోజు.
క్రైస్తవులలో ఉన్నటువంటి అనేక మంది ఇలాగున చేస్తూ ఉన్నారా, ఇలాగున ఉంటూ ఉన్నారా? నెబుకద్నెజరు వెంటనే వారిని చూసి భయపడు, అయ్యా దేవుని కుమారులారా, దేవుని సేవకులారా, ఇదిగో మీరు శీఘ్రమే బయటికి రండి. ఆ కింద మీరు చదువుకోండి తర్వాత, మీరు బయటికి రండి, మీ దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు, అయ్యా మీ పట్ల మేము తప్పు చేశాము. దేవుడి సాక్ష్యాన్ని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. గొప్ప రాజులు దేవుని బిడ్డలు చూసి గొప్ప సాక్ష్యము చెప్తూ ఉన్నారు. ఎంత గొప్ప దీవెన చూడండి. వాళ్ళ ముగ్గురు వలె వాళ్ళ ముగ్గురు వలె మనం ఉండుటకు రాత్రికాల సమయంలో మనం ఎంతగానో ప్రయత్నించాలి. అనేకమైనటువంటి శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఒడిదుడుకులు వస్తాయి. మన జీవితంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అంత మాత్రం చేత దేవుని నుండి తొలగిపోయి, ఏ దేవుడు మనకి ఇవన్నీ అందించాడు, ఎందుకు దేవుణ్ణి నమ్ముకొని అనవసరం, ఏం పని లేదు అనకూడదు. చాలామంది క్రైస్తవులు ఇలాగనే ఆలోచిస్తూ ఉన్నారు. అప్పులైపోయాయి, దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల ఏం జరిగింది, అప్పులైపోయాయి అని చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. అలా ఆలోచించకూడదు. అప్పులున్నాయి, ఇరుకులున్నాయి, ఇబ్బందులున్నాయి, ఒడిదుడుకులున్నాయి, గడ్డు పరిస్థితులున్నాయి, వ్యతిరేకమైనటువంటి పరిస్థితులున్నాయి. ఆ పరిస్థితుల్లోనే, ఆ సమయంలోనే, క్లిష్ట పరిస్థితుల్లోనే, కష్ట సమయంలోనే నా దేవుడు నా దేవుడే, నా దేవుణ్ణి నేను స్తుతిస్తాను. నన్ను రక్షించకపోయినా, నన్ను చంపేసినా, నన్ను బ్రతికించినా, నన్ను చిత్రహింసలు పెట్టినా నా దేవుణ్ణి నేను విడిచిపెట్టను అనేటువంటి గొప్ప సంకల్పం మనలో ఉండాలి, గొప్ప విశ్వాసం మనలో ఉండాలి. హల్లెలూయా. ఎన్నో శ్రమలు, ఎన్నో మనిషి జీవితం అన్న తర్వాత అన్నీ వస్తాయి, ఏవి రాకుండా ఉండవు, అన్నీ వస్తాయి. అన్నీ వచ్చినటువంటి వాడే ధన్యుడు. ఇంకో మాట చెప్పాలంటే హల్లెలూయా, ఏవి రానటువంటి వాడు వాడు సొ సొంట అయిపోతాడు అంతేగా. దేవుడిలో అన్నీ మనకు వచ్చినప్పుడు వాటన్నిటిలో నుండి కూడా దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కనుక మనమందరం కూడా ఏంటట ధన్యులంగా మనం భావించాలి. ఎన్నో వస్తాయి, ప్రాణాల మీదకి వస్తాయి కొన్ని కొన్ని సమస్యలు, అయినా దేవుడిని విడిచిపెట్టద్దు మనం. దేవుడికే మనం నమస్కారం చేయాలి. ఏ మనుష్యుడికి ఏ మనుష్యుని ముందు మనం నమస్కారం చేయాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే జీవము కలిగినటువంటి దేవుడు మన దేవుడు, మాట్లాడేటువంటి దేవుడు మన దేవుడు, సర్వశక్తిమంతుడు మన దేవుడు, దేవతలందరికంటే మహా ఉన్నతమైనటువంటి వాడు మన దేవుడు. ఆయన ముందు మనం నమస్కారం చేయాలి. కొంతమంది ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు దేవుని విడిచిపెట్టి. అలాగ మనం వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం లేదు. దేవుడు ఒకవేళ చంపుతున్నాడా చచ్చిపో. దేవుడు ఒకవేళ నిన్ను చిత్రహింసలు పెడుతున్నాడా పెట్టించుకో, నీకు అది మంచిదే. దేవుడు నీ పట్ల ఏం చేసినా అది గొప్ప విషయమే.
హల్లెలూయా. కనుక మనం అందరం కూడా అలాగనే ఉండాలి. షద్రకు మేషాకు అబేద్నెగో నిలబడ్డారు, ఆ సామ్రాజ్యంలో నిలబడ్డారు, అందరి ముందు చెప్తూ ఉన్నారు, ఏంటి నువ్వేం చేసినా మేము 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 సాగిలపడం, నమస్కరించాం, నా దేవుని ఎదుటే మేము అలాగే చేస్తాం. మీ దేవుడు రక్షిస్తాడు రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా ఒకవేళ రక్షించకపోయినా మేము సిద్ధమే. హల్లెలూయా. ఎంత గొప్ప పలుకులవి, ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప నమ్మకం. మనం అందరం కూడా అలాగునే ఉండాలి. అటువంటివన్నీ కూడా మనం నేర్చుకొని మన జీవితంలో ముందుకు నడవాలి. అందుకని ఈ మధ్యన ఒక పాట, అమరుడవు నీవు నా యేసయ్య అనేటువంటి పాటలోని ఒక మొదటి చరణంలో ఒక గొప్ప అర్థం అనేటువంటి దాగి ఉంటుంది. అది మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వినండి. ఆ ఆ చరణం ఎంత చక్కగా రాశారంటే, శోధనలు వస్తాయి. శోధన వచ్చినప్పుడు అది మనల్ని ఉన్నతమైనటువంటి కృపకి పాత్రుడిగా చేయుట చేయటానికే ఆ శోధన మనకు వస్తుంది అని ఆ పాటలో చక్కగా రాశారు. లోకమంతా దూరమైన, దేహమంతా ధూళి అయినా నా దేవుడు నా దేవుడే నా పాట ఎంతో చక్కగా ఆ పాటను రాశారు. అది ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు వినండి ఒకసారి. అలాగున మనం ఆ విధమైనటువంటి ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ప్రభు పక్షాన మనం నిలబడాలి. ఈ లోకంలో ప్రభు గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి. ఈ లోకంలో అనేకమైనటువంటివి మనం బేఖాతరు చేయకుండా, అంటే లెక్క చేయకుండా, మన ముందుకు ఎన్ని వచ్చినా లెక్క చేయకుండా దేవుని మనం స్తుతిస్తూ నడుస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్. ఆమేన్.